ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, గత కొద్ది కాలంగా విష్ణు పురాణం గురించి మనం చెప్పుకుంటున్నాం. విష్ణు పురాణం చెప్పుకునే ముందుగా ఒక శ్లోకం ప్రతి వీడియోలో చెప్పుకుంటున్నాం. ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి ప్రభువే మహావిష్ణువు అని అనుకుంటూ ఆ మహావిష్ణువు మనకి సద్బుద్ధిని సద్గతులను కలిగిస్తారని ఆకాంక్షిస్తూ స్వామివారిని మరొకసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం మనం ప్రారంభం చేస్తున్నాం. అయితే ఈ పురాణం మనం చెప్పుకుంటూ కిందటి వీడియోలో ఒక శ్లోకం గురించి దగ్గర వచ్చి ఆగాం. ఏమిటా శ్లోకం అయ్యా అంటే, తతస్తత్ పరమం బ్రహ్మ పరమాత్మ జగన్మయ సర్వగః సర్వభూతేశః సర్వాత్మా పరమేశ్వరః ప్రధానం పురుషం చాపి ప్రవిశ్యా ప్రవిశ్యాత్మే క్షయా హరిః శోభయా మాస సంప్రాప్తే సర్గకాలే వ్యయా వ్యయౌ అనేటటువంటి శ్లోకం అంతవరకు మనం వచ్చి చెప్పుకొని ఆపి, పరాశర మహర్షి విష్ణువు గురించి ఇన్ని విశేషణాలని ఈ శ్లోకాలలో ఎందుకు పెట్టారు అనేటటువంటిది మనం ఇక్కడ ఒక్కసారి చెప్పుకుందాం. అది ప్రారంభమైతే ఆలస్యం అవుతుందని కిందటి వీడియోలో ఆ శ్లోకం వరకు వచ్చి ఆపాం. ఈ పరాశర మహర్షి ఇన్నోటి విశేషణాలని స్వామివారికి ఎందుకు అక్కడ జత చేశారు అంటే, శోభయామాస సంప్రాప్తే సర్గకాలే వ్యయావ్యయౌ అనేటటువంటిది. పరమేశ్వరుడు ఆ శ్లోకం ఆధారంగా పరమేశ్వరుడు పుట్టిన ప్రతి ప్రాణికి క్షోభ కలగజేస్తాడు అనేటటువంటిది ఆ శ్లోకంలో ఆఖరి పాదంలో ఉండేటటువంటి తాత్పర్యంగా మనకిక్కడ గోచరిస్తున్నది. అందువలన విష్ణువు ఇబ్బంది కలిగించేవాడే అయితే ఆ విష్ణువు ఎందుకు అసలు ఇబ్బంది పెడుతున్నాడు, ఇబ్బంది పెట్టవలసిన అవసరం ఏమిటున్నది, క్షోభ కలగజేసే కలగజేసేటటువంటి ఆ ఇబ్బంది ఆయన మనకెందుకు పెడుతున్నాడు అనేటటువంటిది అనేక రకాలైనటువంటి అపోహలు, అనుమానాలు మనకి రావడం సర్వసహజం, సామాన్యం. అందుకే పరాశరుల వారు, పరాశర మహర్షి ఆ పాదానికి ముందుగుండా ఉండేటటువంటి మూడు పాదాలలో విష్ణువు తాలూకా విశేషణాలన్నింటినీ కూడా అక్కడ నిక్షిప్తం చేసి అక్కడ ఉంచి మనకి తెలియపరుస్తూ ఈ శ్లోకం ఆయన ప్రారంభం చేయడమే తతస్థత్ పరమం బ్రహ్మ అనేటటువంటిది పరాశరుల వారు ప్రారంభం చేశారు. ఆఖరి పాదంలో క్షోభయా మాస సంప్రాప్తే ప్ర అనేటటువంటిది ఉన్నది. ప్రథమ పాదంలో తతస్థత్ పరమం బ్రహ్మ అనేటటువంటిది. ఈ రెండిటికి చిన్న విరోధం ఉన్నది. పరబ్రహ్మ అయినటువంటి పరమేశ్వరుడైనటువంటి విష్ణువు క్షోభ ఎందుకు కలగజేస్తాడు? అసలు ఈ క్షోభ అంటే ఏమిటి అసలు? దాన్ని మనం చాలా జాగ్రత్తగా నిశిత దృష్టితో మనం పరిశీలించాలి. ఎందుకు ఆ నిశిత దృష్టి మనకి ఉండాలి? అసలు ఈ నిశిత దృష్టి అంటే ఏమిటి? చాలామందికి ఈ రోజుల్లోని మనం చెప్పుకోవాలనుకుంటే చాలామంది సంస్కృతం గురించి తెలియనటువంటి వారు, వేదార్థం గురించి తెలియనటువంటి వాళ్ళు, వేద వాంగ్మయం గురించి తెలియనటువంటి వాళ్ళు, ప్రతి ఒక్క హిందూ సనాతన ధర్మంలో ఆచరించేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి హేళన అవహేళన చేస్తూ ఉన్నారు. వాటన్నిటికీ కూడా ఇక్కడ ఇంచుమించుగా ఒక ఆనకట్టగా పరాశర మహర్షి ఆనాడే మనకి చెప్పినటువంటి ఆ శ్లోకం తతస్తతు పరమం బ్రహ్మ పరమాత్మా జగన్మయ సర్వగః సర్వభూతేశ సర్వాత్మా పరమేశ్వర అనేటటువంటిది శ్లోకంలో మొదటి రెండు పదాలు. ప్రధానం పురుషం చాపి ప్రవిశ్యాత్ ప్రవిశ్యాత్మేచ్ఛయా హరి శోభయామాస సంప్రాప్తే సర్గకాలే వ్యయా వ్యయౌ అనేటటువంటిది పరాశరుల వారు చెప్పినటువంటి శ్లోకం. పరబ్రహ్మ పరమాత్మ జగన్మయుడు సర్వగామి సర్వభూతేశుడు సర్వాత్ముడు పరమేశ్వరుడు అయినటువంటి విష్ణువు తన ఇచ్ఛ చేత, ఇచ్ఛ అంటే తన సంకల్పము, విష్ణుమూర్తి సంకల్పం చేత సృష్టి సమయంలో వ్యయమైనటువంటి ప్రధానంలోనూ అవ్యయమైనటువంటి పురుషునిలోనూ ప్రవేశించి క్షోభ చేస్తాడు అనేటటువంటిది పూర్తి శ్లోకం తాలూకా అర్థం. చాలా జాగ్రత్తగా ఇది దాన్ని మనం జాగ్రత్తగా చూడాలి.
సరే, ఇక్కడ ఈ విశేషణాలని పరాశర మహర్షి ఎందుకు వేశారో మనం చెప్పుకోవాలంటే పరబ్రహ్మ అనేటటువంటి ఒక పదార్థం. పరబ్రహ్మ అంటే ఎవరు? ప్రకృతి లేదా విష్ణువు, సృష్టి స్థితిలయకారులకి మూలమైనటువంటి అమ్మవారు. ఇలాంటివన్నీ మనం చాలా చెప్పుకోవచ్చు పరబ్రహ్మ అనేటటువంటి పదార్థం, ఆ అక్షరానికి, ఆ పదానికి. అలాగే పరమాత్మ, అన్ని ఆత్మలలోనూ ఉండేటటువంటి పరమపురుషుడు అనేటటువంటిది మనం చెప్పుకోవచ్చు. పరమాత్మ జగన్మయుడు, జాయతే గచ్చతే ఇది జగత్తు అని మనం శ్లోకం చెప్పుకుంటున్నాం. అలాంటి జగత్తుకి పరమేశ్వరుడు విష్ణువు అని ఒక అర్థం. సర్వగామి, సర్వగామి అంటే అన్ని వేళల యందు ఉండేటటువంటి వాడు. ఆ వేళలన్నింటిలో కూడా ఆయనే ఉండేటటువంటి వాడు. ఆ వేళలన్నీ ఆయనలోంచే వచ్చినటువంటివి. వేళలు అంటే నా ఉద్దేశం మరొక ఉద్దేశం కాదు, సమయములు. ఏమిటా సమయాలు? యుగాలు, మహాయుగం, కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం. అలాగే నాలుగు కలిస్తే ఒక మహాయుగం. ఈ మహాయుగాలన్నీ కొన్ని కలిస్తే ఒక మన్వంతరం. ఈ మన్వంతరాలు కొన్ని కలిస్తే ఒక కల్పం. ఈ కల్పాలు కొన్ని కలిస్తే బ్రహ్మకి ఒక పగటిపూట. అలాంటి బ్రహ్మ కొన్ని సంవత్సరాలు కలిస్తే విష్ణువుకు ఒక రోజు అనేటటువంటిది. ఇలాంటివన్నింటికి కూడా సర్వగామి అనేటటువంటి అర్థం. అన్నింటిలోనే ఉన్నటువంటి ఆయన, మూలమే ఆయన, కాలానికి ఆదే ఆయన. ఎవరు ఆయన? విష్ణుమూర్తి. అలాంటి విష్ణుమూర్తి సర్వభూతేశుడు, సర్వభూతములకు ఈశుడు ఆయన. భూతములంటే ఏదో దెయ్యాలు రాక్షసులని కాదు, ప్రకృతిలో సృష్టించబడినటువంటి ప్రతి ఒక్క ప్రాణికోటికి ఈశుడు, ఈశ్వరుడు, పరమేశ్వరుడు ఆయనే. అలాగే సర్వాత్ముడు, ఇందాకలు చెప్పుకున్నాం, పరమాత్మ అన్నా సర్వాత్ముడు అన్నా ఇంచుమించుగా ఒకే అర్థానికి ఈ శ్లోకంలో మనం తీసుకోవాలి. అలాగే సర్వాత్ముడు పరమేశ్వరుడు అయినటువంటి మహావిష్ణువు తన ఇచ్ఛ చేత, తన ఇచ్ఛ చేత అంటే తన సంకల్పం చేతనే సృష్టి సమయంలో, సృష్టి జరిగేటటువంటి సమయంలో వ్యయమైనటువంటి ప్రధానంలోనూ అవ్యయమైనటువంటి పురుషునిలోనూ, చాలా జాగ్రత్తగా ఇక్కడ అర్థం చేసుకోవాలి. విష్ణువులోంచే వ్యయము అవ్యయము రెండు ఉద్భవించాయి. అంటే కనిపించేది కనబడనిది రెండు ఉద్భవించాయి విష్ణువులోంచే. తర్వాత ఈ శ్లోకం తర్వాత మరొక రెండు మూడు శ్లోకాలలో దీనికి మనకి ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఈ శ్లోకం శోభ అనేటటువంటి దానికి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. వ్యయమైనటువంటి ప్రధానంలోనూ అవ్యయమైనటువంటి పురుషునిలోను. వ్యయము అంటే ప్రళయకాలంలో తనలోకి పుచ్చుకున్నటువంటి విష్ణువు ఆయనలోను, అవ్యయము అయినటువంటి పురుషునిలోను అంటే సృష్టి క్రమంలోను కూడా, ఈ రెండింటిలోని కూడా మహావిష్ణువే ప్రవేశం చేసి క్షోభ కలగజేస్తాడు అనేటటువంటిది ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. ఈ క్షోభ అన్నదానికి మనం చాలా అర్థాలు, నానార్థాలు, విపరీతార్థాలు తీస్తున్నటువంటి రోజులు ఇవి. అసలు క్షోభ అంటే అర్థం స్పర్శ, రూప, రస, గంధ, ఆత్మములు అనేటటువంటి తన్మాత్రలు, పంచ తన్మాత్రలు ఉన్నాయి చూసారా? శబ్ద, స్పర్శ, రూపరస, గంధాలు అనేటటువంటివి. ఈ శబ్దము ద్వారా చక్కనైనటువంటి ఒక మంత్రము కానీ, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం కానీ, లేదా మరొకటి కానీ మరొకటి కానీ తాని అది విన్నందువలన మనకు కలిగేటటువంటి హాయి, తద్వారా మనకి కలిగేటటువంటి ఇబ్బందులు ఏమిటయ్యా? మనం ఈ రోజుల్లో ఈ శరీరంతో ఒక సుఖాన్ని అనుభవించామంటే పూర్వకాలంలో చేసినటువంటి పుణ్యాలు కొన్ని పోతున్నట్టుగా. అది శబ్ద, కంటితో చూసేటటువంటిది రూప, ప్రకృతిలో కనిపించేటటువంటి ప్రతి ఒక్క రూపము కూడా మన కంటికి ఇంపుగా కనిపించి దాన్ని అనుభవించాలనేటటువంటి ఒక ఒక చిన్న మనస్సు కలిగినటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి వారు. రస, పుచ్చుకునేటటువంటి ప్రతి ఆహార పదార్థము కూడా పరమేశ్వరుడు ఇచ్చాడనుకుంటా అనకుండా తనంతట తానే సంపాదించుకొని చేసుకుంటున్నాను అనేటటువంటిది అదొక క్షోభ. గంధ, గంధము అంటే వాసన. ఆ వాసన అంటే ఏంటయ్యా అంటే పూర్వ జన్మలో చేసినటువంటి సుకృతములు ఏవైతే ఉన్నాయో ఆ సుకృతములన్నీ ఈ జన్మలో వాసన రూపంలో మనకు తగులుతాయి. వాసన రూపం అంటే ఏంటయ్యా అంటే పూర్వజన్మలో ఈశ్వరుడికి ఒక చెంబు నీళ్లు పోసి మనం అభిషేకం చేసుకున్నాము అనుకుంటే ఆ పుణ్యఫలం ఈ రోజులలో ఆ పుణ్యం ఫలంగా మారి వచ్చే ఉండేటటువంటి బలాన్ని, ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ బలాన్ని, ఆత్మలో ఉండేటటువంటి విష్ణువు తాలూకా మూర్తి తాలూకా శక్తిని తగ్గింపజేసి ఆ పుణ్యఫలం మనకి ఇక్కడ సుఖానుభోగంగా మారిపోయి ఆ గంధము అనేటటువంటి వాసన రూపంలో పోతుందన్నమాట. మోక్ష సామ్రాజ్యాన్ని సంపాదించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈ పంచ తన్మాత్రలే మనకి దూరం చేస్తాయి. దాన్ని క్షోభ అని అంటారు. జాగ్రత్తగా అర్థమైందని అనుకుంటున్నాను. పునర్జన్మరాహిత్యమైనటువంటి ఈ మానవ జన్మ, ఈ జన్మతో సరి అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పంచతన్మాత్రల ద్వారా వచ్చినటువంటి పుణ్యఫలాలు ఏవైతే ఉన్నాయో ఆ పుణ్యఫలాలన్నీ కూడా పరమేశ్వరుడికి అర్పణ చెయ్యాలి. అర్పణ చేయకపోతే ఆ పుణ్యం అన్నది ఫలంగా మారి మన శరీరానికి ఒక సుఖాన్ని అనుభవింపజేస్తుంది. ఆ సుఖాన్ని అనుభవింపజేయడం ద్వారా మనకు ఉండేటటువంటి మోక్ష సామ్రాజ్యాన్ని సాధించేటటువంటి శక్తి సన్నగిల్లుతుంది. ఆ సన్నగిల్లేటటువంటి శక్తినే క్షోభ అంటారు.
చాలా జాగ్రత్తగా వినండి. క్షోభ అన్నదానికి ఇంతకన్నా నిర్వచనం చెప్పడం చాలా కష్టం. క్షోభ కలగజేస్తారు. పరమేశ్వరుడు తనలోంచి ఉద్భవించినటువంటి ప్రతి ఒక్క ప్రాణికి, ప్రతి ఒక్క సృష్టిలో ఉండేటటువంటి ప్రతి ఒక్క పదార్థానికి వ్యక్తమైనటువంటి ప్రధానంలోనూ అవ్యక్తమైనటువంటి పురుషునిలోనూ విష్ణుమూర్తే దూరి విష్ణువే ప్రవేశించి క్షోభ కలగజేస్తాడు అన్నదానికి అర్థము పరిణామము అపరిణామము ఈ రూపాలలో ప్రధాన పురుషులలో. చూడండి జాగ్రత్తగా, పరిణామము అపరిణామము. పరిణామము అంటే కాలక్రమేపీ జరిగేటటువంటి దాని పరిణామం. అపరిమాణం అంటే పూర్వంలో జరిగిపోయినటువంటిది. కొన్ని ప్రళయాలు జరిగాయి, కొన్ని లయాలు జరిగాయి. ఆ జరిగినటువంటి వాటిల్లోని విష్ణుమూర్తే దూరి, ఈ జరుగుతున్నటువంటి వాటిలోనే విష్ణుమూర్తి కూడా ఉండి మనుషులందరికీ కూడా ఒక పరీక్ష పెడుతున్నాడు, ప్రాణికోటికి పరీక్ష పెడుతున్నాడు. దాన్ని క్షోభ అనేసి అంటారు. క్షోభ కలగజేస్తారు అనేటటువంటిది ఆ ఒక్క శ్లోకంలోనే అర్థం. అయితే దీన్ని ఎంత వివరణ మనం ఎందుకు చెప్పుకోవాలి? ఇందాక కిందటి వీడియోలోనే మనం అనుకున్నాం. ఏమిటనుకున్నాం? ఆ ఒక్క శ్లోకం పట్టుకుంటేనే ఇంచుమించుగా పద్నాలుగు పదిహేను నిమిషాలు పూర్తయిపోతుంది, వీడియో చాలా లెంత్ అయిపోతుంది అనేటటువంటిది. అనుకున్నట్టుగానే ఇంచుమించుగా పదిహేను నిమిషాలు దగ్గర దగ్గర పద్నాలుగు నిమిషాలు దగ్గర దగ్గర పడుతున్నది వీడియో. పరమేశ్వరుడైనటువంటి సర్వగామి పరమాత్మ పరం బ్రహ్మ జగన్మయుడు సర్వాత్ముడు అయినటువంటి విష్ణువు అన్నింటిలోని దూరి తను సృష్టింపజేసినటువంటి ప్రతి ఒక్క పదార్థంలోనికి దూరి క్షోభ కలగజేస్తున్నాడు. ఆ క్షోభ ఏమిటా క్షోభ అంటే పుట్టిన ప్రతి ప్రాణి కూడా మోక్ష సామ్రాజ్యాన్ని సాధించకుండా ఉండేటందుకు, మోక్ష సామ్రాజ్యాన్ని మోక్ష సామ్రాజ్యం వైపు వెళ్లకుండా భగవంతుడు ప్రవేశపెట్టినటువంటి గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటించాలి. ఆ పాటించాలి అంటే మానవునకు దృష్టి పరమేశ్వరుడు యందు కొద్ది రోజులు ఆపాలి అనేటటువంటి సంకల్పమే విష్ణువు చేత మనందరికీ కూడా క్షోభ కలగ కలిగింపజేస్తున్నది అనేటటువంటిది ఒక అర్థంగా మనం తీసుకోవచ్చు. ఇక్కడ మనం క్షోభ అంటే చాలా జాగ్రత్తగా అర్థం చేసుకునేటటువంటిది ఉన్ముభీకరణము అంటారు. ఉన్ముభీకరణము చాలా జాగ్రత్త. ఈ పదం కూడా ఉచ్చరించడం చాలా కష్టమైనటువంటి పదం. దాని తాలూకా పరిణామం ఏమిటన్నది, ఆ ఉన్ముభీ ఉన్ముభీకరణం అంటే ఏమిటి అన్నది మనం మరొక వీడియోలో చెప్పుకుందాం. ఇది ఇంతవరకు చెప్పినటువంటి తతస్తత్ పరమం బ్రహ్మ పరమాత్మా జగన్మయ సర్వగః సర్వభూతేశ సర్వాత్మా పరమేశ్వర ప్రధానం పురుషం చాపి ప్రవిశ్యాత్ ప్రవిశ్యాత్ ప్రవిశ్యాత్మేచ్ఛయా హరిః క్షోభయామాస సంప్రాప్తే సర్గకాలే వ్యయావ్యయౌ. ప్రధానంలోనూ పురుషుల రూపంలోనూ సృష్టిక్రమంలోనూ ప్రళయక్రమంలోనూ విష్ణుమూర్తే అందరిలోనూ కూడా ఉండి తనను ఏదైతే నిర్దేశిస్తారో ఆ నిర్దేశానుసారంగా ప్రతి ఒక్క ప్రాణికోటి బ్రతకాలి అని సృష్టి క్రమం ఎక్కడా కూడా ఒక నీటి ప్రవాహంలాగా జరుగుతూ ఉండాలి, ఎక్కడ ఆటంకం రాకుండా ఉండాలి అనేటటువంటి దృష్టితోనే పరమేశ్వరుడు తను ఇచ్చేటటువంటి ఈ జన్మని మానవుడు ఎంతవరకు సార్థకత చేసుకుంటాడు అని పరీక్ష చేద్దామని పరమేశ్వరుడు పెట్టినటువంటి ఒక పరీక్ష ఈ క్షోభ కలగజేయడం అన్నంతవరకు మనం అర్థం చేసుకోవాలి తప్పిస్తే పరమేశ్వరుడు ఏదో మనల్ని పుట్టించాడు, మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు అనేటటువంటి భావన మన మనస్సులోకి రాకుండా పరమేశ్వరుడు యందే మనస్సు చిత్తము పూర్తిగా కూడా దృష్టిలో ఉంచాలి. పరమేశ్వరుణ్ణి దృష్టిలో ఉంచుకొని మనం మాట్లాడాలి. మనం ఏ పని చేసినా ధర్మ అర్థ కామ మోక్షముల యందే మన జీవితం సాగించాలి, ధర్మచట్రంలోనే మన జీవితం సాగించాలి అని మరొక్కసారి సాంజలిబద్ధంగా ఆ మహావిష్ణు ప్రభువుకి నమస్కారం చేసుకుంటూ అసలు ఈ క్షోభ అంటే మరొక అర్థం ఏంటి, ఉన్ముఖీకరణము, దాని గురించి మరొకసారి మరొక వీడియోలో చెప్పుకుంటూ ఈ తర్వాత వచ్చేటటువంటి ఒకటి రెండు వీడియోల్లో సృష్టి క్రమంలో ఒక మొదటి భాగం పూర్తవుతుంది. అక్కడి నుంచి భూత సృష్టి, ఇంద్రియ సృష్టి, మిగతావన్నీ వస్తాయి. మహత్తత్వం ఎలా ఇంకా ఉద్భవించింది ఇంకా అంతవరకు మనం రాలేదు సృష్టి క్రమంలో. ఈ ఒకటి రెండు వీడియోల్లో మహత్తత్వం గురించి మనం చెప్పుకుందాం. మహత్తత్వంలోంచి ఇక నా త్రిగుణాలు ఎలా వచ్చాయి, ఈ త్రిగుణాలలోంచి మిగతా సృష్టి ఎలా అయ్యింది అనేటటువంటిది కూడా వచ్చేటటువంటి వీడియోల్లో మనం చెప్పుకుందాం. తర్వాత ముఖ్యంగా ఈ క్షోభ అనేటటువంటి దాని గురించి భగవంతుడు మనకేదో పరీక్ష పెడుతున్నాడు అని భయపడకుండా పరీక్షకు నిలబడాలి, పరీక్ష రాయాలి, పరీక్ష జయించాలి, పరీక్షలో దిగ్విజయం సాధించాలి, అంత్యమందు విష్ణు పదప్రాప్తిని పొందాలి అనేటటువంటిది మనసులో అనుకుంటూ ఈ వీడియో అందరికీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తోచినటువంటి సత్తు మంచి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాకు కామెంట్ రూపంలో పంపించండి. హరి ఓం, స్వస్తి.